మనందరి కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి లడ్డు విషయంలో కూడా చాలా అపచారం జరిగింది అనేటువంటి మాట సర్వత్రా వినబడతా ఉంది. ఇది ఖచ్చితంగా నిజమే అనేటువంటి మాట కూడా టెస్ట్ చేసినటువంటి వాళ్ళు చెప్పినటువంటి మాట, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు తిరుమల తిరుపతి దేవస్థానం వారు చెప్పింది కూడా అంత చీప్ నెయ్యి దొరకడం అనేది కష్టం, ఖచ్చితంగా ఇందులో కొంత కల్తీ జరిగింది అనేటువంటి మాట వినబడుతోంది. దాంతోపాటు సింహాచలంలో కూడా ఆ రకమైనటువంటి నాణ్యతా లోపంతో ఉన్నటువంటి లడ్డూలు ఇచ్చారనేటువంటి మాట వినబడుతోంది. ఇలా చూసుకున్నప్పుడు ఇలాంటి అపచారం జరిగినప్పుడు దీన్ని మనందరం ఖండించాలి. మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా దీన్ని ఖండించాలి. ఏ మతం యొక్క నమ్మకాలనైనా విశ్వాసాలనైనా మనందరం కూడా గౌరవించాలి. అది ముస్లిం మతం అయినా, లేకపోతే మన క్రిస్టియన్స్ అయినా, లేకపోతే హిందువులైనా అందరినీ గౌరవించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎక్కడైనా ఇలాంటి అపచారాలు జరిగితే ముక్త కంఠంతో మనం ఖండించాల్సిన అవసరం ఉంది. అందుకే ఇవాళ నుంచి పదకొండు రోజుల పాటు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష అనేటువంటి దీక్షను చేపట్టారు. ఆయన ఏ విధంగా అయితే అపచారం జరిగిందో ఆ అపచారం నుంచి మమ్మల్ని రక్షించు భగవంతుడు అని భగవంతుడిని కోరుకుంటూ, ఎవరు చేసినా తప్పు, ఇది మానవులందరికీ సంబంధించింది కనుక మానవులందరి తరఫున కూడా, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి తరఫున కూడా మాకు ప్రాయశ్చిత్తం చేసుకునే విధంగా మమ్మల్ని రక్షించండి భగవంతుడా అనేటువంటి మాటతోటి ఆయన పదకొండు రోజుల పాటు ఇవాళ నుంచి ప్రారంభించారు. ఆయన దీన్ని ప్రజలందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. రాబోయే రోజుల్లో ఏ మత విశ్వాసానికైనా కూడా గండి కొట్టేటువంటి పరిస్థితి ఏ ప్రభుత్వం చేసినా కూడా ప్రజలు నిలబెట్టి అడగాల్సినటువంటి బాధ్యత వారందరి మీద ఉందనేటువంటి విషయాన్ని మనం గుర్తెరిగి ఆ రకంగా సర్వమత సామరస్యంతో వెళ్ళేలాగా, అన్ని మతాలు ఒకటే అనేటువంటి భావంతో వెళ్ళేలాగా, అన్ని మతాలని అందరూ గౌరవించుకునే విధంగా మనందరం ఉండాలనేటువంటి మాటను తెలియజేస్తూ రాబోయే ఐదు సంవత్సరాల పాటు ఖచ్చితంగా సంక్షేమాన్ని, అభివృద్ధిని సమపాళలో రంగరించి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం దీక్షతో ఉందనేటువంటి మాటను కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
లడ్డు.